ఆడతరమే నిన్ను కోమల హృదయ కొనియాడదరమే నిన్ను. తనరారు దినకారు బెనుతారాలను మించు, తనరారు దినకారు బెనుతారాలను మించు, ఘనతేజముల నొప్పు కాంతిమంతుడ నీవు కొనియాడదరమే నిన్ను. కోమల హృదయ కొనియాడదరమే నిన్ను. కెరూబులు సెరాపులు మణిదూతగణములు, కెరూబులు సెరాపులు మణిదూతగణములు, నురుతారముగా కొలువ నోపు శ్రేష్ఠుడవీవు కొనియాడదరమే నిన్ను. కోమల హృదయ కొనియాడదరమే నిన్ను. సర్వలోకంబుల బరువు దేవుడవయ్యో, సర్వలోకంబుల బరువు దేవుడవయ్యో, నుర్వి స్త్రీ గర్భాన నోద్భవించితివి నీవు కొనియాడదరమే నిన్ను. కోమల హృదయ కొనియాడదరమే నిన్ను. విశ్వమంతయు నేలు వీరసానుడవయ్యో, విశ్వమంతయు నేలు వీరసానుడవయ్యో, పస్వాడి తోటిలో పండియుంటివి నీవు కొనియాడదరమే నిన్ను. కోమల హృదయ కొనియాడదరమే నిన్ను. దోషంబులను మరియు దాతాళి కరుణించి, దోషంబులను పడియు దాసాళి కరుణించి, యేసు పేరున జగతి కేగుదెంచితి నీవు, కొనియాడతరమే నిన్ను. కోమల హృదయ కొనియాడతరమే నిన్ను. నరులయందున కరుణ ధన సమాధానంబు, నరులయందున కరుణ ధన సమాధానంబు, చిరకాలమును మహిమ పరగా చేయుదు నీవు, కొనియాడతరమే నిన్ను. కోమల హృదయ కొనియాడదరమే నిన్ను. ఓ యేసు పాన్పుగా నాయాత్మ చేకొని, ఓ యేసు పాన్పుగా నాయాత్మ చేకొని, శ్రేయముగ పవళించు శ్రీకర వరసూత, కొనియాడదరమే నిన్ను. కోమల హృదయ కొనియాడదరమే నిన్ను. తనరారు దినకారు బెనుతారలను మించు, తనరారు దినకారు బెనుతారలను మించు, ఘన తేజమున నొప్పు కాంతిమంతుడ విను, కొనియాడదరమే నిన్ను. కోమల హృదయ కొనియాడదరమే నిన్ను.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడు మనకు తోడై ఉన్నాడు. మరి కీర్తనల భాగంలోకి వెళ్ళే ముందు అసలు మనము ఏం వాక్యం చెప్పుకుంటున్నాం? లాస్ట్ వారం నుంచి ప్రారంభించాం. ఒకసారి అది మనం చెప్పుకుని, అంటే ఎక్కడున్నాము అని, సంఘం ఎత్తబడటానికి సంఘంకి ఏం కావాలి, సిద్ధపాటికి ఏం కావాలి అనేది నేను మొన్న 5 అంశాలు చెప్పాను. మొన్న 5 అంశాలు చెప్పాను. ఎవరైనా చెప్పగలుగుతారా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 13వ వచనం.
మొదటిగా మెలకువగా ఉండుడి, రెండవదిగా విశ్వాసమందు నిలకడగా ఉండుడి, మూడవది పౌరుషముగా ఉండుడి, నాలుగవది బలవంతులై ఉండుడి, ఐదవది మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయండి. మరి ఈ వారం అంతా మీరు ఇవి చేశారా? ఈ వారం అంతా మెలకువగా ఉన్నారా? మెలకువగా అంటే పడుకోకుండా ఉండమని కాదండి, ప్రార్థన విషయంలో మెలకువగా ఉండాలి. మెలకువగా ఉన్నారా? రెండు, విశ్వాసమందు నిలకడగా ఉన్నారా? మీకు ఒక విషయమై ప్రార్థన చేస్తూ ఉన్నాం మనం. చదువుకున్న వాళ్ళు చదువు విషయంలో, ఉద్యోగమైన వాళ్ళు ఉద్యోగం విషయంలో, ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో ప్రార్థన చేస్తూ ఉంటాం. మరి ఈ ప్రార్థన చేసినప్పుడు మనం దేనికోసం ప్రార్థన చేస్తున్నామో ఆ చేసే ప్రార్థన గురించి మనం ఏం కలిగి ఉండాలండి? విశ్వాసము. మొదట్లో విశ్వాసం ఉంటుంది. అందుకే దేవుడేమన్నాడు? విశ్వాసమందు ఉండమనలేదు, విశ్వాసమందు నిలకడగా ఉండండి. అంటే మీకు విశ్వాసం ఉంది, ఆ విశ్వాసం నిలకడగా అంటే ప్రారంభం నుంచి చివరి వరకు. మరి మన మందిరం నూతనంగా ప్రారంభించాము, చాలా తక్కువ మంది వచ్చాం కదా. మరి మొదట ప్రారంభించినప్పుడు అసలు మొదట మొదట ప్రారంభించినవి ఏడుగురితో ప్రారంభించాం. దేవునికి మహిమ కలుగును గాక. మరి దీన్ని ఏం చేయాలి మనం? విశ్వాసంతో. అంటే ఇప్పుడు దేవుడు ప్రతి ఒక్కరిని సేవ చేయమంటున్నాడు, అందరినీ సువార్త చేయమంటున్నాడు. మనం ఒకరిని ఇంకొకరినైనా తీసుకుని రాగలుగుతున్నామా? లేదంటే దేవుడు మనకి ఇచ్చినటువంటి దాన్ని భూమిలో పాతి పెట్టేస్తున్నామా? అంతే కదా. దేవుడు ఏమంటాడు? ఒకటి ఇచ్చిన వాడేమో భూమిలో పాతి పెట్టేశాడు, మూడు ఇచ్చిన వాడు ఆరు చేశాడు, ఇంక ఇలాగ అభివృద్ధి చేస్తాడు. అయితే ఈ ఒకటి తీసుకున్నవాడు ఏంటంట, దీన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా వ్యాపారం చేస్తే దీనివల్ల ఏమైనా నేను నష్టం వచ్చేస్తానని తనకు కలిగిన భయం, అది తనకి కలిగిన భయం చేత దాన్ని భూమిలో పాతి పెట్టాడు. దేవుడు ఏమన్నాడంటే, చెడ్డదాసుడా. ఎందుకు చెడ్డదాసుడు అంటే, అరే నీకు ఇచ్చిన తలాంతు నేను ఇంకొకరికి ఇచ్చుంటే వారు వృద్ధి చేసేవారు కదా, అనవసరంగా నేను ఇచ్చింది నీ దగ్గర వ్యర్థమైపోయింది. అంతే కదా. ఇప్పుడు మందిరం విషయంలో కొంతమంది నాకు పెద్దగా ఆరోగ్యం ఉండదమ్మా, నేను ఎక్కువ తిరిగి ఎవరిని రమ్మని చెప్పలేనమ్మా అంటారు. కొంతమంది ఏమో అక్క మేము చదువుకుంటున్నాం అక్క, మేము ఇది చేయలేము అక్క అని కొంతమంది అంటారు. అంటే నేనేమో కొంతమంది పని చేసుకుంటున్నాను అక్క, నాకు నా వల్ల కాదు అంటే దేవుడు ఏమిటి, మీ వల్ల అయినదే మీకు ఇచ్చాడు.
మీ వల్ల అయినదే మీకు ఇచ్చాడు. అంటే ఎవరు ఏది చెయ్యాలి అనేది దేవుడు నిర్ణయించాడు. దాని ప్రకారంగా మనము ముందుకు వెళ్ళాలి. అంతేగాని భయపడిపోయి ఏం చేయలేనేమో ఏం చేయలేనేమో అంటారు. ఏమి చేయలేని వారు ఉన్నారా? ప్రార్థన చేసే బలమైన హస్తాన్ని దేవుడు ఇచ్చాడు. ప్రార్థన చేసి ప్రభువా అనేక మంది బిడ్డలు. ఒక విషయం అండి, ఈ మందిరానికి వస్తున్నాం కదా మనం, నేను కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మందిరమునకు అనేక మంది రావాలని రోజు ప్రార్థన చేస్తున్న వాళ్ళ చేతులు ఎత్తారు. హల్లెలూయా. మరి మన ఆశ కావి ఎత్తట్లేదు, మాకెందుకు, మేము ఇక్కడ 6 నెలలు ఉండి వెళ్ళిపోతామేమో అని. మీరు ఇక్కడ 6 నెలలు ఉండి వెళ్ళిపోయినా మీరు విత్తనాలు విత్తేస్తే ఆ ఫలం మీరు పరలోకంలో కోసుకుంటారు. హల్లెలూయా. ఏదో ఒక సమయంలో మనం ప్రార్థన చేసుకున్నప్పుడు ప్రభా, ఎందుకంటే మనం ఎక్కిన చెట్టుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఆ చెట్టు మనల్ని మోస్తుందంటే మరి చెట్టు వీళ్ళ వల్ల నాకేం లాభం, నేను పడేయను అనుకోవట్లేగా. అంటే మనం ఏం చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం అనుకోండి కాపాడమని. ఆ చెట్టు మనకే కాదు అనేక మందికి నీడనిచ్చే చెట్టుగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ రోజు నుంచి నేను మందిరం కొరకు అనేక మంది రావాలని ప్రార్థన చేస్తానన్న వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి అంతే కదా. అంటే ఈ 5 మనం కలిగి ఉన్నాం, 5 చేసాం. విశ్వాసం అందున్నాం, నిలకడగా ఉన్నాం, పౌరుషంగా ఉన్నాం. పౌరుషం అంటే ఎవరన్నా వస్తే తిడితే తిట్టమని కాదండి, దేవుని యందు పౌరుషం. నేను సంపూర్ణ పౌరుషంగా మాట్లాడుతున్నాను. ఎందుకక్క మనం నిజంగా మనం ఎందుకు ఏం చేస్తున్నాం, ప్రార్థన వచ్చి పడుకుని వెళ్ళిపోతున్నాం, ఏ ఇలా కాదు అని కూర్చున్నాం రాత్రి. మొన్న రాత్రి మా ముందు అయితే నలుగురు చెయ్య చెయ్య పట్టుకుని ఏంటి వస్తున్నాం వెళ్తున్నాం కదా ప్రార్థన చేయాలి. అంటే మనం చేసే పని పౌరుషంతో చేయాలి. పౌరుషం ఎప్పుడైతే లేదో భక్తి అప్పుడు జరగదండి. ఏ వచ్చాము వెళ్ళాము అన్నట్టుగా కాకుండా తర్వాత బలవంతులై, బలం లేకపోయినా బలవంతులే. ఇప్పుడు నేను ఇక్కడ నుంచున్నాను, నాకు బలం లేదు, చెవ్వో పక్కన బాధ వస్తుంది. అయినా కూడా ఇవన్నీ మనకు కాదు, ఇదే మనకి శాశ్వతం, దేవుని వాక్యమే శాశ్వతం. తర్వాత ఇప్పుడు చేస్తున్న ఈ 4 అంశాలు దేంతో చేయాలంటే అండి, ప్రేమతో. విసుగుతా, అబ్బా దేవా యేసయ్యా నాయన నీకు స్తోత్రం, అయ్యో యేసయ్యా నాయన, ఇది కాదండి, ప్రేమతో చేయాలి. మన ముఖంలో ఎప్పుడు నవ్వు కనిపించాలి. నిజంగా నువ్వు నవ్వుతూనే ఉండాలి. అరే ఆమె ఎప్పుడు చూసినా నవ్వుతూనే ఉంటుంది. నన్ను అయితే అందరూ అంటారు, మా ఇంట్లో వాళ్ళు అయితే షాలు వచ్చిందంటే చాలంటారు. నేను ఎక్కడుంటే అక్కడ నవ్వుతా. నేను నవ్వడమే కాదు, నా పక్కనున్న వాళ్ళని కూడా నేను నవ్విస్తాను. నిజమే కదా, మన మొహం ఎప్పుడన్నా చూస్తే కళ్ళు మూసుకుంటే నవ్వు ఫేస్ కనపడాలి. కానీ ఆమె ఏంటండి ఎప్పుడు దిగులుగా ఉంటుంది, ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుంది అన్నట్టుగా ఉండకూడదు కదా. దేవునికి మహిమ కలుగునుగా. మరి ఇప్పుడు మనము కీర్తనల నుంచి ఎన్నో కీర్తన అండి?
28. కీర్తనల భాగం 28వ కీర్తన మన మధ్యలో ఉన్నటువంటి కావ్య చదువుతుంది. మనమందరము రిపీటెడ్గా చదువుతాం. 28వ కీర్తన.